హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఎప్పుడూ పాతకాలంలో చేసే షీర్ కుర్మానే కాదండి, మనం కొత్తగా ట్రై చేద్దామండి. గోల్డెన్ కలర్లో షీర్ కుర్మా చేసి చూపించబోతున్నానండి. ముస్లిం సోదరులందరూ నెల రోజులు ఉపవాసం ఉండి ఎంతో నిష్టగా రేపే రంజాన్ జరుపుకోబోతున్నారండి. ముస్లిం సోదరులందరికీ అడ్వాన్స్ రంజాన్ ఈద్ ముబారక్ అండి. Ramzan special golden colour sheer kurma చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడు పాతకాలంలో చేసే షీర్ కుర్మా కాకుండా కొత్తగా ట్రై చేద్దామండి. నేనైతే ఇవి నానబెట్టడం నైటు మర్చిపోయానండి. ఇప్పటికిప్పుడు వేడి నీళ్ళల్లో నానబెట్టి ఈ పొట్టును తీస్తున్నాను చూడండి, ఇట్టే వచ్చేస్తుంది. మీరు మర్చిపోతే కనుక గంట ముందు నానబెట్టుకోండి. అసలు నైట్ నానబెడితేనే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. గోల్డెన్ షీర్ కుర్మాలో వాడే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అండి. ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. మనము ఒక లీటర్ వరకు పాలను తీసుకున్నామండి. ఒక్కసారి మరిగితే చాలండి, ఎక్కువ మరగాల్సిన అవసరం లేదండి ఈ షీర్ కుర్మాకి. ఎప్పుడూ పాతకాలం నాటి షీర్ కుర్మానేనా అండి. ఈ సంవత్సరం మనం కొత్తగా గోల్డెన్ కలర్ షీర్ కుర్మా చేయబోతున్నామండి. బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పు, పుచ్చగింజలు ఇవన్నీ పేస్ట్ కోసం ఈ షీర్ కుర్మాలో వాడబోతున్నామండి మనము. వీటన్నిటిలో రెండు స్పూన్ల వరకు పాలను యాడ్ చేసుకొని పేస్టులా చేసి పక్కన పెట్టుకుందామండి. ఇవి షీర్ కుర్మాలో ఉపయోగించటానికండి మనము. చూడండి మరుగుతున్నాయి, లైట్గా మరిగితే చాలండి, ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. పాలు ఇరిగిపోతాయండి ఎక్కువ కనుక మరిగితే. ఒక్కసారి వేడవుతే చాలండి. ఈ షీర్ కుర్మా సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. షీర్ కుర్మా మీరు ట్రై చేయవచ్చండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో నెయ్యిని యాడ్ చేసుకుందామండి. ఒక యాభై గ్రాముల వరకు నెయ్యిని తీసుకుందామండి. ఒక కప్పు కొలత చెప్పబోతున్నానండి నేను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ని ఇంకా రకరకాలని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇవే చూపిస్తున్నాను. చూడండి నెయ్యి వేడయిందండి. ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి. మంచి వాసన వస్తుందండి, నెయ్యిలో కదా మనం ఫ్రై చేస్తున్నాము. కొత్తగా ట్రై చేద్దామండి. ఎప్పుడు పాతకాలపు షీర్ కుర్మానే కాదండి, గోల్డెన్ కలర్ షీర్ కుర్మా చేయబోతున్నానండి. నెల రోజుల పాటు ఎంతో నిష్టగా ఉపవాసాలు ఉన్నారండి. రేపే జరుపుకోబో జరుపుకోబోతున్నారు. ఈద్ ముబారక్ అండి అందరికీ. రంజాన్ ఈద్ ముబారక్ అండి అందరికీ. ఈరోజు నెలపడుపు కనపడితే కనుక రేపేనండి రంజాన్ పండుగ. అందుకోసం మనం షీర్ కుర్మా చేసుకోబోతున్నామండి.
చూడండి, ఇంకా గోల్డ్ కలర్లో రావాలండి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు నెయ్యి ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాభై గ్రాములే వేసాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక యాభై గ్రాములు ఉంటాయండి. ఒక కప్పు సేమియాలకు కొలతండి ఇది. ఇందులోనే ఒక కప్పు వరకు సేమియాలను యాడ్ చేసుకుందామండి. ఇందులోనే నెయ్యి ఉంది కదండి, ఇంకా కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే సూపర్ డూపర్గా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. మనం కొత్తగా గోల్డెన్ కలర్ షీర్ కుర్మాను చేసి చూపించబోతున్నామండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మీ మీరు కూడా మా వీడియో ఇప్పుడే చూసి మీరు ట్రై చేసేసేయండి ఈ గోల్డెన్ కలర్ షీర్ కుర్మాని. మా వీడియో అయితే అలా వదిలి వెళ్ళిపోకండి, అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. ఇప్పుడు మనము షీర్ తయారు చేసుకుందామండి. ఒక కప్పు వరకు తీసుకున్నానండి పంచదార, కప్పున్నర వరకు వేసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కప్పున్నర వేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వేసానండి. కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని షీర్ తయారు చేద్దామండి. ఇదేనండి గోల్డెన్ కలర్ షీర్ కుర్మానండి. ఇది మనం చేయబోయేది. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పంచదార కరిగించుకోవాలండి. ఈ కరిగించటంలోనే ఉందండి సూపర్ టేస్ట్ వస్తుందండి. ఈ షీర్ని ఇలా కరిగించుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెం రంగు మారుతుంది, గోల్డ్ కలర్లో రాబోతుందండి, ఇంకా రాలేదు. ఎంత గోల్డ్ కలర్లో వస్తే ఈ షీర్ కుర్మా అంత సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ రంజాన్ స్పెషల్ అండి ఇది గోల్డెన్ కలర్ షీర్ కుర్మానండి. చూడండి, లైట్గా గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. ఇలా చేస్తే సూపర్గా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. ఇలా కనుక చేసుకుంటే ఈ షీర్ కుర్మా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలామంది పంచదార వేసేస్తారండి పాలల్లో. కొత్తగా మనము ఇలా ట్రై చేస్తున్నామండి. ఇలా చేస్తే కనుక సూపర్గా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. మీరు ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి మా వీడియోని షేర్ చేయండి. కొత్తగా ట్రై చేస్తున్నాం కదండి, మీకు కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వస్తే చాలండి. ఈ షీర్ను పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి చల్లారేంత వరకు. ఈ పాలల్లో మనం ఫ్రై చేసుకున్న సేమియాలను యాడ్ చేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. మీరు ట్రై చేయవచ్చండి రంజాన్ స్పెషల్ సందర్భంగా.
చూడండి, సేమియాలు ఉడికించేంత వరకు ఉడికించుకుందామండి. ఒక కప్పు కొలతేనండి చెప్తున్నాను నేను, కరెక్ట్గా వస్తుందండి. ఇలా కనుక ట్రై చేస్తే మీరు మా వీడియో చూసి ట్రై చేయవచ్చండి, సూపర్గా ఉంటుంది. ఈ గోల్డెన్ కలర్ షీర్ కుర్మానండి. ఈ షీర్ చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం కదండి. ఇప్పుడు మనము ఈ పేస్ట్ను ఇందులో యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. ఒకసారి కింద నుండి మాడిపోకుండా కలుపుకుందాము. మాడిపోతే టేస్టు రుచి మారిపోతాయండి, రుచి మారిపోతుందండి. చూడండి, ఇంకా ఉడకలేదు. ఒక పది నిమిషాల పాటు ఉడికిద్దామండి ఈ సేమియాలను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. మీరు మా వీడియో చూసి ట్రై చేసే వచ్చండి. ఇప్పుడే సేమియాలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ షీర్ను ఇందులో యాడ్ చేసుకుందామండి. పంచదారకి బదులు మనం ఈ షీర్ని వేయబోతున్నామండి. ఇదేనండి గోల్డెన్ కలర్ షీర్ కుర్మానండి ఇది. ఈ సంవత్సరం కొత్తగా, ఎప్పుడూ పాతకాలపు షీర్ కుర్మానే కాదండి, ఈ సంవత్సరం కొత్తగా ట్రై చేద్దామండి మనమందరము. గోల్డెన్ కలర్ షీర్ కుర్మానండి ఇది. పచ్చివాసన లేకుండా సేమియాలను ఉడికించుకుందామండి. పాలల్లో మరిగించుకుందాము. మరీ ఎక్కువ మంట పెట్టకూడదండి, స్లో ప్రాసెస్లో జరగాలండి, లేకపోతే పాలు ఇరిగిపోతాయండి. స్లోగా స్టవ్ ఉంచి మనం దగ్గరుండి కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా గనక చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ గోల్డెన్ కలర్ షీర్ కుర్మా. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందామండి. ముందుగానే వేసి పక్కన పెట్టానండి ఇలాచీ పౌడరు. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాము, సూపర్ డూపర్గా ఉంటుందండి. మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటి అన్నిటినీ ఇందులో యాడ్ చేసుకుందామండి. కొన్ని గార్నిష్ చేయటానికి కొన్ని పక్కన పెట్టుకుందాము, సగం యాడ్ చేసుకుందామండి ఇందులో మనము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గోల్డ్ కలర్ షీర్ కుర్మానండి ఇది. చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్ని వేసేసాం కదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఒక కప్పు సేమియాతోనండి లీటర్ పాలల్లో చేసాము మనము. ఒక కప్పు పంచదారని వేసాము, ఒక కప్పు సేమియాలని వేసాము. అన్నీ కలిపి డ్రై ఫ్రూట్స్ అన్నీ యాభై గ్రాములు ఉంటాయండి. అన్నీ అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే ఈ రంజాన్ స్పెషల్ అండి ఇది, ఈ షీర్ కుర్మా. ఈరోజు నెలపడుపు కనిపిస్తే రేపేనండి మనకి ఈద్. ఈద్ ముబారక్ అండి అందరికీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ షీర్ కుర్మా. మీరు కూడా ట్రై చేయండి, మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇందులో డెకరేషన్ కోసం చేసుకుందామండి, డె డెకరేట్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ గోల్డ్ కలర్ షీర్ కుర్మా, సూపర్గా ఉంది కదండి.
చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. రంజాన్ స్పెషల్ అండి ఇది. ఇప్పుడే మా వీడియో చూసి మీ అందరూ ట్రై చేయండి ఈ షీర్ కుర్మాని. గోల్డెన్ కలర్ షీర్ కుర్మా ఎంతమందికి ఇష్టం ఇలా కనుక చేస్తే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మీరు ఇప్పుడే ట్రై చేసేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి ఈ గోల్డెన్ కలర్ షీర్ కుర్మా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో గోల్డ్ కలర్లో. మనకి చుట్టాలు వస్తే చిటికెలో చేసేయచ్చండి. అసలు టైం కూడా ఎక్కువ తీసుకోదండి. పాలను మరిగించటం, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని నెయ్యిలో సేమియాలను ఫ్రై చేసుకొని షీరు ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. షీర్ని రెడీ చేసేసి ఇవన్నీ పాలల్లో కలిపేయటమేనండి. అంటే మనం ముందుగానే అన్నిటినీ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి పది నిమిషాలే టైం పడుతుందండి, తొందరగా అయిపోతుంది ఈ షీర్ కుర్మా. మీరు ట్రై చేసే వచ్చండి. మా వీడియో చూసేసి పదే పది నిమిషాలు పడుతుందండి. చుట్టాలతో మాట్లాడుతూనే మనం ఇది ఈ షీర్ కుర్మా రెడీ చేసే వచ్చండి. చిటికెలో అయిపోతుందండి, టైం కూడా ఎక్కువ తీసుకోదు. అతి తక్కువ అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే తక్కువ టైంతో ఎక్కువ డబ్బులు కూడా పట్టవండి. మన ఇంట్లో అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి కదండి, ఐటమ్స్తోనే తయారు చేసేయవచ్చండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అయితే ప్లీజ్ అండి చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.